సమస్త ప్రాణికోటికి తిండి నీరు ఎంత ముఖ్యమో అందరికీ తెలిసిన విషయమే. సకల ప్రాణికోటికి జీవనాధారమైనది అన్నం. అందుకే మనం అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపంగా అయితే చూస్తాము. అటువంటి అన్నాన్ని ప్రసాదించే అమ్మే శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మ. అన్నపూర్ణాదేవిని అష్టభుజాదేవి అని కూడా పిలుస్తారు. ఈ అమ్మవారు కుడి చేతిలో పద్మము, బాణము, ధనస్సు, కమండలాలను, ఎడమ చేతిలో చక్రము, గద, జపమాల, అమృత కలశాన్ని ధరించి తను కొలిచే భక్తులకు దర్శనమిస్తుంది. ఈ తల్లిని సృష్టి పోషకురాలుగా కొలుస్తారు. ఆది భిక్షువైనటువంటి ఈశ్వరుడికి భిక్ష పెట్టిన అమ్మ ఈ Annapurna devi అమ్మ. ఈ అమ్మను పూజిస్తే ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ అమ్మను తలుచుకోవడం వలన మేధాశక్తి వృద్ధి చెంది మధుర భాషణం, సమయస్ఫూర్తి, బుద్ధి, వాక్సిద్ధి, ఐశ్వర్యం, సంపదను ప్రసాదిస్తుంది. ఈ లోకంలో ఆహారం లేనిదే ఏ ప్రాణికి మనుగడ లేదు. మనకు అన్నం మూడు పూటల ఎటువంటి లోటు లేకుండా దొరుకుతుందంటే సాక్షాత్తు ఆ కాశీ అన్నపూర్ణాదేవి అమ్మ అనుగ్రహం ఉంటేనే లభిస్తుంది. ఈ అమ్మను నిత్యం కొలిచే వారికి అన్న పానీయాలకు ఎటువంటి లోటు ఉండదు. ప్రతి నిత్యం భోజనం చేసేటప్పుడు అన్నపూర్ణ అమ్మను కృతజ్ఞతాపూర్వకంగా ధ్యానం చేసుకుని విశ్వంలో మనతో పాటు ఉండే సమస్త ప్రాణికోటికి బలిభుక్తులు సమర్పించి భోజనం చేసిన వారికి, ఆపన్నులకు, ఆకలితో బాధపడే వారికి అన్నప్రసాదం అందించే వారికి ఆ తల్లి అనుగ్రహం ఉంటుందని శాస్త్రవచనం. కాశీ అనగానే మనకి ముందుగా గుర్తు వచ్చేది పవిత్ర గంగా నది, కాశీ విశ్వనాథుడు, వీటితో పాటు కాశీ అన్నపూర్ణాదేవి. పరమేశ్వరుడి సతీమణి అయిన పార్వతీదేవి అన్నపూర్ణ రూపంలో ఇక్కడ దర్శనమిస్తారు. ఇక్కడ అందరికీ అన్నం పెట్టే అమ్మగా అమ్మ దర్శనమిస్తుంది. ఇక్కడ ప్రజలు ఎప్పుడూ కూడా ఆకలితో అలమటించరని అంటారు. కాశీలో అందరి దాహం గంగమ్మ తీరిస్తే ఆకలిని అన్నపూర్ణమ్మ తీరుస్తుంది.